రాష్ట్ర వ్యాప్తంగా సత్తా చాటుకున్న తెలుగు చిన్నారులు, జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకునేందుకు నేషనల్ కు వెళ్లిన బాలబాలికలు, డిస్ట్రిక్ట్, స్టేట్, సౌత్ జోన్లో గోల్డ్ మెడల్ సాధించిన నెల్లూరు జిల్లా యువ క్రీడాకారులు. అదే స్పీడ్తో దూసుకెళ్లేందుకు ఇప్పుడు ఏకంగా కర్ణాటకలో కొప్పాల్లో జరిగే నేషనల్ లెవెల్ పోటీల్లో పాల్గొంటున్నారు. పెన్కాక్ సిలాట్ లో పాల్గొనేందుకు సాహసం చూపిన చిన్నారులు. పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్ అనేది ఎంతో పేరుగాంచిన స్పోర్ట్. ఈ మార్షల్ ఆర్ట్స్ ఇండోనేషియా జాతీయ క్రీడగా ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. అయితే ఇప్పుడు ఇండియా స్పోర్ట్స్ అథారిటీ తరఫున కర్ణాటకలో జరుగుతున్న పదమూడవ క్రీడా పోటీల్లో నిర్వహిస్తున్నారు. పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్ అనే ఇంత గొప్ప కరాటే క్రీడల్లో నెల్లూరు జిల్లా నుండి పాల్గొంటున్న పది మంది చిన్నారులకు నెల్లూరు షా పర్ఫ్యూమ్స్ తో కలిసి టైమ్ నైన్ డిజిటల్ ఛానల్ తరఫున స్పాన్సర్ చేస్తూ క్రీడా దుస్తులు పంపిణీ చేయడం వారికి మరింత ప్రోత్సాహకాన్ని పెంచింది. జాతీయ పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్ క్రీడల్లో పాల్గొన్న మన తెలుగు బాలబాలికలు విజేతలుగా నిలిచి తెలుగు జాతి గర్వపడేలా మెడల్ సాధించాలని ఆశిస్తోంది టైమ్ నైన్ డిజిటల్ నెట్వర్క్.
నా పేరు చాట్ల రాజేష్. నేను నెల్లూరు జిల్లా పెన్కాక్ సిలాట్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇది మా లిటిల్ ఏంజల్ స్కూల్లో రెగ్యులర్గా ఈ పెన్కాక్ సిలాట్ అనేది జరుగుతుంటుంది. భరద్వాజ్ ఆధ్వర్యంలో సోహెబ్ డైలీ క్లాసెస్ తీసుకుంటారు మార్నింగ్ రెగ్యులర్గా. పిల్లలు కూడా రెగ్యులర్గా మార్నింగ్ వచ్చి క్లాసెస్లో అటెండ్ అయ్యేసి ఇక్కడి నుంచి జాతీయ స్థాయి స్థాయి పోటీలకు వెళ్ళడం జరుగుతుంది. ఈసారి పదమూడవ నేషనల్స్ జరుగుతూ ఉంది. దానికి కొంతమంది పిల్లలు సెలెక్ట్ అయినారు. రేపు పిల్లలు నేషనల్స్కి వెళ్ళబోతున్నారు. వాళ్ళకి అబ్బాస్ గారు టీషర్ట్స్ అందజేయబోతున్నారు. అందులో భాగంగా ఈ గేమ్ అనేది శాప్ రికగ్నైజ్డ్ గేమ్. మెయిన్గా శాప్ వాళ్ళు, అంటే శాప్ అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రికగ్నైజ్ చేసింది పెన్కాక్ సిలాట్ అనేది. ఇది ఈ సర్టిఫికేట్ కూడా చాలామంది పిల్లలకి చాలా యూస్ఫుల్. అందువల్ల పిల్లలు కూడా యూటిలైజ్ చేసుకోమని చెప్పి అందరికి చెప్తున్నాం. ఇది రెగ్యులర్గా మా లిటిల్ ఏంజల్ స్కూల్లో morning six to eight classes జరుగుతూ ఉంటాయి. ఎవరైనా జాయిన్ అవ్వాల్సుకున్న వాళ్ళు కూడా కోచ్ వచ్చేసి సోయబ్ కోచ్ ఉంటాడు. మార్నింగ్ క్లాస్ రూమ్లో రెగ్యులర్గా ఉంటారు. తను వచ్చేసి కలిసి ఇక్కడ జాయిన్ అవ్వచ్చు.
మన షా పర్ఫ్యూమ్స్ తరపు నుంచి వాళ్ళందరికీ ఏమంటే ఆల్ the best చెప్తా. మనం ఏమంటే మన నెల్లూరు తరపు నుంచి వాళ్ళు నేషనల్స్ ఆడడానికి బెంగళూరుకి పోతున్నారు. వాళ్ళకి ఏమంటే ఇలాంటి స్పోర్ట్స్లో మనం పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఏమంటే కొంచెం పెద్ద పెద్ద స్థాయికి ఏమంటే పోయి మన నెల్లూరు జిల్లాకి ఒక మంచి పేరు తెస్తారని చెప్పి ఆశతో వాళ్ళందరికీ ఆల్ the best చెప్తా. నేను, రాజేష్ సార్, భరద్వాజ్ సారు ప్లస్ ఏమంటే మన షోయబ్ సారు అందరూ ఆల్ the best చెప్పడానికి వచ్చాము. మన షాప్ పేరు వచ్చి షా పర్ఫ్యూమ్స్. షా పర్ఫ్యూమ్స్ తరపు నుంచి టీషర్ట్స్ అనేది మనం ఇస్తున్నాము. వీళ్ళందరికీ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఎవరైనా మనకేమంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇలాంటివి స్పోర్ట్స్ అనేది మనకి చాలా అవసరం. ఇప్పుడు ఉన్న సిచ్యుయేషన్స్లో ప్రతి ఒక్కరూ గర్ల్స్ కానివ్వండి, బాయ్స్ కానివ్వండి, సెల్ఫ్ డిఫెన్స్ కోసం అందరూ ఒకసారి జాయిన్ అవ్వండి.
నా పేరు Vijay Bharadwaj Reddy, Nellore district pencock silot general సెక్రటరీని. అదేవిధంగా రాష్ట్ర మన రాష్ట్రానికి కూడా సెక్రటరీగా ఉంటున్నాను. ఇప్పుడు మన జిల్లా నుంచి పదమూడవ పెన్కాక్ సిలాట్ నేషనల్ గేమ్స్కి కర్ణాటకలో జరుగుతున్నటువంటి పోటీలకి మన నెల్లూరు నుంచి ఒక పది మంది క్రీడాకారులు సెలెక్ట్ అయి ఉన్నారు. వీరు ఈరోజు ఇక్కడ మన లిటిల్ ఏంజల్ స్కూల్ ప్రాంగణంలో షా పర్ఫ్యూమ్స్ వారు ఈ క్రీడాకారులకి క్రీడా దుస్తులు పంపిణీ కార్యక్రమం ఉంది. అందుకని ఈరోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ గేమ్ గురించి చెప్పాలని అంటే ఇది ఇండోనేషియా జాతీయ క్రీడ. ఇది మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా రికగ్నైజేషన్ ఉంది. తద్వారా క్రీడాకారులకు మెడల్స్ సాధించినట్లయితే వారికి గవర్నమెంట్ నుంచి నగదు ప్రోత్సాహం కూడా ఇవ్వడం జరుగుతుంది. మన నెల్లూరు నుంచి కూడా దాదాపు ఒక ఆరేడు మంది క్రీడాకారులు ఆ నగదు ప్రోత్సాహాల్లో ఉండడం నెల్లూరుకి ఎంతో గర్వకారణం. నేను మా శిష్యులు ఆ ఘనత సాధించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు వెళ్తున్న పిల్లలు కూడా నేషనల్స్లో మెడల్ సాధించినట్టయితే వాళ్ళకి ఆర్థిక ప్రోత్సాహాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది చాలా గర్వంగా చెప్పుకోగలం. అలాగే ఈ ఇక్కడ నుంచి వెళ్ళినటువంటి క్రీడాకారులు రీసెంట్గా సౌత్ జోన్లో మన మదురైలో జరిగినటువంటి సౌత్ జోన్లో కూడా వాళ్ళు క్రీడా ప్రోత్సాహకాలను అందుకోవడం జరిగింది. ఇది చాలా గర్వకారణం. ఈరోజు ఈ క్రీడ గురించి పెద్దగా పబ్లిక్లోకి తెలియదు ఈ క్రీడ గురించి. ఇది ఒక one of the martial arts, self defence. ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి మనం ఎన్నో కార్యక్రమ ఇవి అఘాయిత్యాలు చూస్తున్నాం. ఆడపిల్లలకి సరైన రక్షణ లేకపోవడం. ఇది సెల్ఫ్ డిఫెన్స్ ఆస్పెక్ట్లో పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. అట్ the same time వాళ్ళ సర్టిఫికేట్ కూడా రికగ్నైజేషన్ ఉండటం వల్ల క్రీ క్రీడా కోటాలో వాళ్ళకి ఉద్యోగాలు కలిగించడం కూడా జరుగుతుంది. అలాగే మన నెల్లూరు నుంచి మల్లికార్జున అనే వ్యక్తి జాతీయ స్థాయిలో స్పోర్ట్స్ కోటాలో పోస్టల్ డిపార్ట్మెంట్లో అతను జాబ్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఇంకా అనేక మంది క్రీడాకారులు ఆ కోవలో ఉన్నారు. వారందరూ కూడా తొందరలో మనకు నోటిఫికేషన్ ఉంది, దాంట్లో వారందరూ ఉద్యోగాలు పొందుతారని మేము ఆశిస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ షోయబ్. నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్ని అభ్యసించడం జరుగుతుంది. నేను ఫస్ట్ భరద్వాజ్ రెడ్డి సార్ దగ్గర మార్షల్ ఆర్ట్స్ కోసం కోచింగ్ వెళ్తే పెన్కాక్ సిలాట్ గేమ్ని నేర్చుకోవడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి నేషనల్స్కి ఫస్ట్ డిస్ట్రిక్ట్ ఆడడం జరిగింది. దాని తర్వాత స్టేట్ స్టేట్ మీట్లో ఫస్ట్ బ్రాంజ్ మెడల్ నాకు. దాని తర్వాత సౌత్ జోన్కి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెరిగి ఈ గేమ్ని కంటిన్యూ చేద్దాం అనుకొని రోజు సార్ దగ్గర కోచింగ్ పొంది నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ లోపల బాగా ప్రాక్టీస్ చేసి ప్రతి స్టేట్లో గోల్డ్ మెడల్ అండ్ డిస్టిక్లో గోల్డ్ మెడల్, నేషనల్స్లో గోల్డ్ మెడల్ సాధించడంతో అందరూ ఎంకరేజ్ చేసి నన్ను బాగా కో మనోజ్ సార్ దగ్గర కోచింగ్ క్యాంప్కి పంపించి అక్కడ గేమ్ని బాగా ఇంప్రూవ్ చేయి చేయించడం జరిగింది. దాని తర్వాత కాశ్మీర్లో వెళ్ళి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. దాని తర్వాత ఈ రీసెంట్గా సౌత్ జోన్ నేషనల్స్, తమిళనాడు జరిగిన సౌత్ జోన్ నేషనల్స్లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇప్పుడు పిల్లలందరినీ ట్రైనప్ చేసి వీళ్ళందరి సపోర్ట్తో, సార్ వాళ్ళ సపోర్ట్తో, రాజేష్ సార్ సపోర్ట్తో ఇప్పుడు అందరినీ నే ఆల్ ఇండియా నేషనల్స్ కొప్పాల్ కొప్పాల్లో జరిగిపోయేది ఆల్ ఇండియా నేషనల్స్కి తీసుకెళ్ళడం జరుగుతుంది.